నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు చేపట్టిన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాలన్నీ కూడా ఒక కొలిక్కి రాగలుగుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో తొందరపడకూడదు. పెట్టుబడుల గురించి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించడం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు ఉన్నతపరమైనటువంటి ఫలితాలు కలిసి వస్తూ ఉంటాయి. దైవక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మానసికమైనటువంటి శక్తిని కూడగట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు. అలాగే నిరంతరం కష్టపడేటటువంటి ప్రయత్నాలు చేయటం వలన కొన్ని విషయాల్లో లాభాలు కూడా పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు రావలసిన కొన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో స్థిరమైనటువంటి ఆలోచనలతో, స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తూ ఉండాలి. మానసికమైనటువంటి ఆందోళనలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఖర్చులు చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేసుకోవటం, తమలపాకులతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని తెలుస్తూ ఉంటాయి. ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి లాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనక మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అభిషేకము కానీ అర్చన కానీ నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఆర్థికపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేసేందుకు పట్టుదలతో వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే సంకల్ప బలం దృఢంగా ఉంచుకుంటూ ఉండాలి. ఇక వేరు వేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటూ ఉంటారు. నూతనమైనటువంటి వ్యాపారము, ఉద్యోగపరమైనటువంటి చర్చలు చేస్తూ ఉంటారు. అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి.
తులారాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని రకాల పొరపాట్లు జరిగేందుకు అవకాశాలున్నాయి కాబట్టి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రణాళికలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టే పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. బంధువులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో అధికారుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించాలి. ధనుసు రాశి వారు ఈరోజు అనుకున్నది సాధించుకోగలుగుతారు. సంతోషకరమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. వేరువేరు రూపాలలో సమస్యల గురించి చర్చించి వాటి నుండి చక్కని సత్ఫలితాలు సాధించుకుంటారు. సంతోషకరమైనటువంటి సందర్భాలుంటాయి. స్నేహితులను బంధువులను కలుసుకునే ప్రయత్నాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి పనులను చేపట్టి జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దుబారా ఖర్చులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని శంఖపుష్పాలతో పూజించటం మంచిది. మీనరాశి వాళ్లకు ఈరోజు శ్రమకు తగినటువంటి గుర్తింపు గౌరవాలను పొందుతూ ఉంటారు. అధికారుల యొక్క పనితీరు చక్కని సంతోషాలను కలుగచేస్తుంది. తోటివారి సహకారంతో ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో గతము కంటే మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించి తాంబూలమును సమర్పణ చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.